అపోస్తలుల్లో ఒకడైన యాకోబుని ఖడ్గం చేత చంపిస్తాడు ఈ హేరోదు అనే దుర్మార్గుడు. ఆయన చచ్చిపోయిన తర్వాత యూదులు హేరోదును ప్రశంసించి మాట్లాడతారు, గొప్పవాడు, మా మతానికి వ్యతిరేకంగా లేచిన వాళ్ళని చంపేస్తున్నాడు, చాలా గొప్పవాడని వాడిని గనపరిచి మాట్లాడితే ఈ సంగతి వాడికి తెలిసి ప్రభు యొక్క శిష్యులను చంపుట వలన యూదులకు తను అభిమాన పాత్రుడవుతున్నాడని ఎరిగి పేతురును కూడా అరెస్టు చేయమంటాడు. పేతుర్ని కూడా అరెస్టు చేస్తారు. మొత్తం పదహారు మంది కాపలా మధ్య పెడతాడు పేతుర్ని. పదహారు మందికి అప్పచెబుతాడు పేతుర్ని. పదహారు మంది జాగ్రత్త కాపలాగాలి. నాలుగు చతుష్టయములు, నాలుగు నాలుగుల పదహారు, పదహారు మంది సైనికులు పట్టుకుంటారు. వాళ్ళ రౌండ్లో ఉంచుతారు పేతుర్ని. అప్పటికే యాకోబును కోల్పోయింది సంఘం. స్తంభముగా ఎంచబడిన పేతురు కేఫా కూడా అరెస్ట్ అయిపోయాడు. ఇతను కూడా చనిపోతే ఇక దిక్కెవరని వేదన చెంది సంఘం అయితే అత్యాసక్తితో ప్రార్థన చేయుచుండెను. అపోస్తల కార్యములు పన్నెండవ అధ్యాయము ఐదవ వచనం చదువు తల్లి.
పేతురు చెరసాలలో ఉంచబడెను.
జాగ్రత్తగా చూడండి, ఒక ముఖ్యమైన విషయం చెప్తున్నాను.
సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను. హేరోదు అతనిని వెలుపలికి తీసుకుని రావాలనని ఉండగా ఆ రాత్రియే పేతురు రెండు సంకెళ్లతో బంధింపబడి ఇద్దరు సైనికుల మధ్య నిద్రించుచుండెను. మరియు కావలి వారు తలుపు ఎదుట చెరసాల కాసుకొనుచుండిరి. ఇదిగో ప్రభుదూత అతని దగ్గర నిలిచెను. అతడుండిన గదిలో వెలుగు ప్రకాశించెను. దూత పేతురు ప్రక్కన తట్టి త్వరగా లెమ్మని చెప్పి అతని లేపగా సంకెళ్ళు అతని చేతుల నుండి ఊడిపడెను. అప్పుడు దూత అతనితో, నువ్వు నడుము కట్టుకొని చెప్పులు తొడుగుకొనుమనెను. అతడలాగు చేసిన తరువాత దూత, నీ వస్త్రము పైన వేసుకొని నా వెంబడి రమ్మని అతనితో చెప్పెను.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. చదువు.
అతడు వెలుపలికి వచ్చి దూత వెంబడి వెళ్ళి దూ దూత వలన జరిగినది నిజముగా జరిగినని గ్రహింపక తనకు దర్శనము కలిగినని తలంచెను.
అది దూత వలన జరిగినది నిజముగా జరిగినని గ్రహింపక తనకు దర్శనము కలిగిందని తలంచెను. ఈయన చూడండి ఎంత డెప్త్లో ఉన్నాడో. ఇప్పుడు నీకు సడన్గా ఎవరన్నా నైట్ నిద్రపోయేటప్పుడు దూత ప్రత్యక్షమై నిన్ను చేయబట్టుకొని తీసుకెళ్ళి కొంత దూరం తీసుకెళ్ళి అక్కడ వదిలేశారనుకో, ఇది దర్శనమని నువ్వు అనుకుంటావా? ఇది కళ అని నువ్వు అనుకుంటావా?
సంకెళ్ళు ఊడదీసి మరి చేయబట్టుకొని తీసుకెళ్ళి కొంత దూరం ప్రయాణం చేసి తీసుకెళ్ళి అక్కడ వదిలిపెట్టి దూత వెళ్ళిపోవటం, ఇంత సన్నివేశం జరిగిందంతా ఒక కల అని నువ్వు అనుకుంటావా? ఒక దర్శనం అని నువ్వు అనుకుంటావా? అనుకొనజాలం. కానీ పేతురు ఇది కళ దర్శనం అనుకుంటున్నాడు. అంటే దీన్ని ఎలా చెప్పొచ్చు అంటే, పేతురికి ఇలాంటి సన్నివేశాలు కొత్త కాదు, ఇవి తరచుగా జరుగుతున్నాయి. పేతురికి రెండు లోకాలతో పరిచయం ఉంది. ఈ లోకంతో పరిచయం ఉంది, ఆ లోకంతో కూడా పరిచయం ఉంది. ఇంకా చెప్పాలంటే చాలా ఎక్కువగా ఆ లోకంతోనే పరిచయం ఉంది ఆయనకి. అందుకే ఇంత పెద్ద దర్శనం కలిగి తన బాడీతో సహా డైరెక్ట్గా వెళ్ళిపోయి ఓ గల్లీలోకి పోయిన దాకా దూత మాటలు విన్నాడు, దూత చేపట్టుకొని తీసుకెళ్ళటం గమనించాడు, సంకెళ్ళు ఊడిపడటం, చెరసాల తలుపులు డివైడ్ అయిపోవటం అంత కళ్ళారా చూస్తానే ఉన్నాడు. కానీ ఇదంతా దర్శనమని అనుకున్నాడు. ఎందుకంటే అలాంటివి ఆయనకు సామాన్యమైన సంగతులే. అంతగా దేవునితో సామీప్యమై ఉన్నాడు. ఎవరు? సీమోను పేతురు. సరే, బాగుంది. ఇతని విడుదల కొరకు ఎవరు ప్రార్థించారు? పెద్దగా చెప్పాలి. సంఘము ఆసక్తి కలిగి ప్రార్థించుచుండెనా, అత్యాసక్తి కలిగి ఉందా? ఆసక్తి వేరు, అత్యాసక్తి వేరు. ఆసక్తిగా కొంత శ్రద్ధగా, అత్యాసక్తి అంటే ఇక దేది పట్టనట్టుగా, ఇక అదే మెయిన్గా ప్రభువా పేతుర్ని విడిపించి విడిపించి విడిపించి, ఆసక్తి, అత్యాసక్తి, పట్టుదలగా ప్రార్థన చేస్తూ ఉన్నారు. నైట్ నైట్ అంతా మేల్కొని ప్రార్థన చేస్తున్నారు. ఆల్ నైట్ పెట్టారు. ఎవరు విడుదల కోసం? పేతురు విడుదల కోసం. ఆశ్చర్యం చెప్పినా పేతురు వచ్చాడు. విచిత్రం ఏంటంటే వాళ్ళు ఎక్కడ ఆల్ నైట్ పెట్టి ప్రార్థన చేస్తున్నారో ఆడికే వచ్చాడు. ఆడికే వచ్చి తలుపు కొట్టాడు. తలుపు కొట్టినప్పుడు రోదే అని ఒక చిన్నది ఆ తలుపు దగ్గరకు వచ్చింది. దేవునికి స్తోత్రం. తలుపు దగ్గరకు వచ్చి తలుపు వెలపట పేతురు స్వరం వింది. చదువు తల్లి.
అతడు తలవాకిట తలుపు తట్టుచుండగా రొదే అను ఒక చిన్నది ఆలకించుటకు వచ్చెను. ఆమె పేతురు స్వరము గుర్తుపట్టి సంతోషము చేత తలుపు తీయక లోపలికి పరిగెత్తుకొని పోయి,
తలుపు తీలా, సంతోషంతో తలుపు తీయకుండా వెనక్కి పరిగెత్తుకొని పోయింది. చదువు.
పేతురు తలుపు దగ్గర నిలుచున్నాడని తెలిపెను. అందుకు వారు, నీవు పిచ్చిదానివనిరి. అయితే తాను చెప్పినదే నిజమని ఆమె దృఢముగా చెప్పినప్పుడు వారు అతన్ని దూత అనిరి.
దేవునికి మహిమ. చూసారా, ఆమెను ఏమన్నారండి? ఆ అమ్మాయిని ఏమన్నారు వీళ్ళు? వీళ్ళందరూ కలిసి అప్పటిదాకా ఏం చేస్తున్నారు? పెద్దగా చెప్పాలి, ఇంకోసారి చెప్పాలి. అప్పటిదాకా అత్యాసక్తితో ప్రార్థన చేస్తున్నారు. ఎవరి విడుదల కోసం చేశారు కదా. సరే, దేవుడు వారి ప్రార్థన విని పేతురుని విడిపించాడు కదా. విడిపించినప్పుడు వీళ్ళు ఏమనాలా? పేతురు వచ్చి తలుపు తడుతున్నాడు అన్నప్పుడు వీళ్ళు ఏమనాలా? ఆ పాప చెప్పినప్పుడు అవునా మరి తీపో తల్లి అన్నారా? అనలా, అనలా. ఏ నోర్మే పిచ్చిదానా, పేతురు ఎట్లొస్తాడే? ఏ మామూలు బందీఖానా అయింది ఇది. పదహారు మంది సైనికులు చుట్టుముట్టారంట. ఏ మామూలుగా వస్తాడా? నోర్మే. స్తోత్రం ప్రభా, అయ్యా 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 నీ దాసుని విడిపించు. అయ్యో నేను చూసింది నిజం, ఆయన స్వరమే, ఆ తలుపు తడుతుంది ఆయనే. నోర్మే, ఆయన అయి ఉండడు, దూత అయి ఉంటాడు. ఆయన దూత అయి ఉంటాడు, ఆయన పంపిన వ్యక్తి అయి ఉంటాడు. కాదమ్మా, పేతురే, ఆయన స్వరమే నేను విన్నాను, ఆయనే తలుపు తడుతున్నాడు అంటే ఆమెని పిచ్చిదానివి అన్నారు. ఆ పిల్ల చెబుతుంటే ఎట్టొస్తాడు ఊరుకో, మరి ఎందుకు చేస్తున్నా ప్రార్థన? ఇప్పుడు ఎట్టొస్తాడు? అంతమంది సైనికులు దాటుకొని, ఆ ఇనప చెరసాలు దాటుకొని, ఇనప గవిని దాటుకొని అసలు రావటం అసంభవం. అందులో అప్పటి కాపలా మామూలుగా ఉంటుందా? సైనికుల కాపలాలో ఏమాత్రం తేడా వస్తే శిరచ్ఛేదమే. ముద్దాయి తప్పించుకున్నాడా, నేరస్తుడు తప్పించుకున్నాడా, ఆ కాపలాలో ఎంతమంది ఉన్నారో అంతమంది తలకాయలు ఎగిరిపోతాయి. అందుకని ప్రాణానికి ఒక ఎత్తు కాపలా కాస్తారు, అంత డేంజర్. అలాంటి భయంకరమైనటువంటి బందిఖానాలో నుంచి పేతురు బయటపడటం అసంభవం అనేది వీళ్ళ ఫీలింగ్. కానీ పేతురు వచ్చాడు. ఇక్కడ గమనించాల్సిన ఒక విచిత్రమైన సంగతి చెప్తాను దేవుని కృపలో. ఇప్పుడు సరే, తర్వాత వాళ్ళకి తెలిసిద్ది, తర్వాత తలుపులు తీస్తారు, పేతురు వాళ్ళని చూస్తాడు, అది అయిపోయిద్ది. ఇక నా పాయింట్ ఏంటంటే, సంఘమంతా అత్యాసక్తితో ప్రార్థన చేస్తుంటే ఈ పిల్ల ఏం చేస్తుంది?
ఇప్పుడు వాళ్ళ అమ్మ ఉందనుకోండి, ఆ గుంపులో వాళ్ళ అమ్మ ఉందనుకోండి, ఆ గుంపులో వాళ్ళ అమ్మ ఉన్నప్పుడు వాళ్ళ అమ్మ మోకాళ్ళుని ప్రార్థన చేస్తూ ఉంటే, అయ్యా నీ దాసుడు కూడా పోతే ఇక మాకు దిక్కెవరు ప్రభా అని ఏడ్చి వాళ్ళమ్మ ప్రార్థన చేస్తుంటే కూతురు ఏం చేయాలా? రెండు చేయాలా. చేస్తే ప్రార్థన అన్నా చేయాలా, లేకపోతే నైట్ కదా నిద్ర వచ్చి నిద్ర అన్నా పోవాలా. ఈ బుడ్డది రెండు చేయట్లే, ప్రార్థన చేయట్లే, నిద్ర పోట్లే. వాళ్ళు ప్రార్థన చేస్తుంటే ఈ పైన తిరుగుతూ ఉంది. దేవునికి స్తోత్రం. వాళ్ళు ప్రార్థన చేస్తుంటే ఈ పాప పైన తిరుగుతూ ఉంది వాళ్ళ చుట్టూ. ఎందుకో తెలుసా? నేను ఒకసారి ఒక ఎగ్జాంపుల్ చెప్పాను, గుర్తుందా? కర్ఫ్యూ టైంలో ముసలమ్మ ముసలమ్మ మనవడు ఫుడ్ లేక ప్రార్థన చేద్దామని అవ్వ మనవడు కూర్చుంటే పోలీసు వాళ్ళు బజార్ల నిండా పోలీసు వాళ్ళు తిరుగుతున్నారు, బయటికి కనపడి తంతున్నారు. అందరూ లోపల ఇళ్లలోనే. కర్ఫ్యూ అంటే ముందుగానే సరుకులు అయినా తెచ్చుకొని అందరూ హాయిగా వండుకొని తింటున్నారు శుభ్రంగా, గదిలో నుంచి బయటికి రాకుండా ఇళ్లలోంచి. ఈ ముసలమ్మ దేవాలా, ఈ బొడ్డోడు తినాలా, ఈ అవ్వ మనవడికి తిండి లేదు, అప్పటికి ఉన్నాయన్నీ అయిపోయినాయి. అమ్మమ్మ ఆకలి అవుతుంది అంటున్నాడు. ఆకలి అయితే ఏం చేసేది నాన్న, బయట వెళ్ళే అవకాశం ఉంటే పని చేద్దును, పైసలు తెద్దును, తిండి పెడుతును. మరి ఆ పరిస్థితి లేకపోయే కదరా, మనం కలిసి ప్రార్థన చేద్దాం నాయన, ఏసై మనకు అన్నం పెడతాడంట. ఏసై ఎట్ట పెడతాడావా, అన్నం ఎట్ట పెడతాడా అమ్మమ్మ అని అడుగుతాడు. అరే ఏలియా అని బైబిల్లో ఒక ఆయన ఉన్నాడు రా, ఆయనకి కాకుల్ని పంపించి కాకులతో మాట్లాడి కాకులు రొట్టెలో మాంసం తీసుకొచ్చి పెట్టినరా ఏలియాకి కెరీతు వాగు దగ్గర. అట్లాగా మనం ప్రార్థన చేద్దాం అయ్యా, ఇక మనకి వేరే మార్గం లేదు, మనకు వచ్చే అవకాశమే లేదు, ఇక దేవుడే పంపాలయ్యా, నాతో పాటు మోకాళ్ళు లేరా, ప్రార్థన చేద్దాం. ఆ ఆ స్టోరీలో ఆ చిన్నవాడు చేసినట్టు చేసింది ఇక్కడ ఈ పాప. ఇద్దరు కలిసి ప్రార్థన చేస్తారు, అవ్వ మనోడు ఇద్దరు కలిసి ప్రార్థన చేస్తారు. కొంచెంసేపు ప్రార్థన చేసినాక వీడికి డౌట్ వచ్చింది. ఏం డౌట్ వచ్చిందో తెలుసా? తలుపులు కిటికీలు అన్నీ బంధించి ఏలియాకి కాకులు పంపి ఆహారం పెట్టినట్టుగా మాకు కూడా పంపి పెట్టమని మేము అడుగుతున్నాం. ఒకవేళ ఏసయ్య కాకిని పంపిస్తే ఎటు రావాలా కాకి? ఇప్పుడు తలుపులు కిటికీలన్నీ బంధిస్తే కాకి ఎటు రావాలా, మాకు ఖానా ఎట్లా పెట్టాలా అని వీడు సగం ప్రార్థనల మధ్యలో లేచి దేవునికి స్తోత్రం పోయి ఆ కిటికీ తలుపు తీస్తాడు. కిటికీ తీస్తాడు.
ఆ కిటికీ అవతల పోలీస్ ఆయన నిలబడి ఉంటాడు. ఈ కిటికీ తీసి తలుపులు ఎప్పుడైతే ఓపెన్ చేశాడో ఆ బయట ఉన్నాడు అడుగుతాడు, ఏయ్ ఎవరా అన్ని బంధించమని చెప్పా, తలుపులు కిటికీలు ఏం తీసావు అన్నాడు. వీడు చెప్పాడు, మాకు ఆ తినటానికి ఏం లేదండి, ఆకలి అవుతుంది, అందుకని మా అమ్మమ్మ చెప్పింది ఏసైకు ప్రార్థన చేస్తే కాకులు వచ్చి ఆహారం పెడతాయని. మరి ఇప్పుడు నేను మెయిన్ తలుపు తీయనండి, కిటికీ తీస్తాను, కాకి రావాలి కదా లోపలికి. దేవునికి మహిమ కలుగును గాక. తలుపులు తీస్తే ప్రార్థన ఆలకించి ఏసయ్య కాకిని పంపిస్తే మళ్ళీ కాకి ఇబ్బంది పడిద్ది ఆహారం తీసుకొని. ఇదేంద్రా తలుపులన్నీ మూసేసి ప్రార్థన చేస్తున్నారు, మరి నేను ఎటు రావాలని కాకి ఇబ్బంది పడిద్ది. అందుకని కాకి వచ్చున్నట్లు తలుపు తీస్తున్నా. మీరు చెప్పండి, పెద్దావిడ విశ్వాసం గొప్పదా, చిన్నాడి విశ్వాసం గొప్పదా? నమ్మేశాడు వాడు. ఇక్కడ రోజే చేసిన పని ఏంటో తెలుసా? అదే సంఘమైతే అత్యాసక్తితో పేతురు విడుదల కొరకు ప్రార్థన చేయుచుండెను. ఒకవేళ దేవుడు కార్యము చేసి పేతురు పంపిస్తే, పేతుర్ని పంపిస్తే మరి పేతురు అంకులు వస్తే తలుపు ఎవరు తీయాలి? వీళ్ళే మహాపట్లో ఉన్నారు, ఏడిసి మొత్తుకొని గగ్గోలు పెడుతున్నారు. మరి ప్రార్థన విన్నప్పుడు దేవుడు జవాబిస్తాడు. జవాబిచ్చి పేతురును పంపిస్తే తలుపు ఎవరు తీయాలి? ఇంకా చూడండి, మిగిలిన వాళ్ళు ఎవరు లేరు లైన్లో, ఆ పాప ఒక్కతే ఉంది. మిగిలిన వాళ్ళేమో అడుగుతున్నారు, దేవా విడుదల చేయి పంపమని. ఈ చిన్నదేమో ఆ ప్రార్థనకు జవాబు దొరుకుతుంది అని నమ్మి అది నెరవేరినప్పుడు వెంటనే దాన్ని అందిపుచ్చుకోవాలని కాచుకొని నిలబడింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అక్కడేం జరిగింది చిన్నోడి దగ్గర? కాకొచ్చి మాకు ఆహారం పెట్టి దాన్ని కిటికీ తలుపులు తీశాను అన్నాడు. ఒరే వీడి విశ్వాసం ఎంత గొప్పది. సరేరా, కిటికీ తలుపులు ఏవా ఉంచు, డోర్ తలుపు మెయిన్ తలుపులు తీయొద్దు, అవి తీనండి, ఇందులో కాకి వచ్చేసిద్ది. సరే, కొంచెంసేపటి తర్వాత అదే పోలీస్ వచ్చి మెయిన్ డోర్ తట్టాడు. వెళ్ళి అవా మనోడు తీశారు. తీస్తే ఈ తినే పదార్థాలు, కర్ఫ్యూ ఎంతకాలం అయితే ఉంటుందో అంతకాలాన్ని సరిపోయిన సరుకులు మొత్తం రెండు సంచులు నిండా తీసుకొచ్చి అప్పుడు తినటానికి ఫుడ్డు, సాయంత్రానికి మరుసటి రోజుకి ఇట్లా కర్ఫ్యూ ఎంతకాలం అయితే ఉందో ఆ కాలాన్ని ఇంకొంచెం పొడిగించినంత వరకు ఆహార పదార్థాలు అన్నీ తీసుకొచ్చి రెండు బ్యాగులు బస్తాల నిండా ఆ అవ్వ మనోడికి ఇచ్చాడు. ఈ పోలీసే, తినవాడు, ఇంక తలుపేసుకోరా, ఇప్పుడు కిటికీలు కూడా వేసుకో అన్నాడు. సరే వెళ్ళారు, ఇద్దరు వెళ్ళి కూర్చున్నారు, వందనాలు చెప్పారు. దేవుడు కార్యం చేశాడు, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కొంతమంది వెటకారం చేస్తారు, వాగులో పడండి నాకెందుకు, నమ్మితే కార్యం చూస్తారు, లేకపోతే మీ కర్మ అంతే. ఆహా అట జరిగిందా, అంటే నీ బతుకంతా ఆహా ఊహ అనుకోవటమే. ఎవడు అనుకున్నాడో వాడి బతుకు అంతే. దేవుని స్తోత్రం. పసిబిడ్డ వలె నమ్మాలి. విశ్వాసాన్ని లాజిక్లతో తూచటానికి ట్రై చేయకూడదు. తర్కానికి వ్యతిరేకమైంది విశ్వాసం, మానవ తర్కానికి భిన్నమైంది విశ్వాసం. నీళ్లు బండలా నిలబడతాయా? నీళ్లు బండలా నిలబడతాయా? పోనీ బండ నీళ్ళు ఇచ్చిద్దా? రెండు ప్రకృతికి విరుద్ధమైన విషయాలే. కానీ ఇశ్రాయేలు అరణ్య మార్గంలో యాత్ర చేసేటప్పుడు నీరు గోడ వలె నిలిచిపోయిందని ఉంది. నీటిని రాతి వలె చేయగలడు, రాతి నుండి నీటి ఊటను కూడా పుట్టించగలడు. ఏ లాజిక్ ప్రకారం చెబుతావు ఇది? ఏ సైన్స్ ప్రకారం చెబుతావు ఇది? నీ తర్కానికి అందదు, తర్కానికి అందదు, తర్కానికి అందదు, నీ లాజిక్ అందదు దేవుని కార్యం, అందదు దేవుని కార్యం. నీ తర్కానికి నీ లాజిక్కి అందేదైతే అది మానవ సంబంధమైనది అవుతుంది, కానీ మానవాతీతమైన దైవ కార్యం కాజాలదు. అందుకే అది విశ్వాసం యొక్క విశిష్టతను గురించి చెప్తున్నాను నేను. ఇది అలా జరి కొంతమంది బతుకంతా ఇంతే, ఆహా ఆహా అని ఉంటాను. నేను కూడా అంటాను, నీ బతుకంతా అంతే, నీ బతుకంతా ఎటకారాలు చేసుకొని బతకటమే. నువ్వు నువ్వు దేవుని కార్యం ఏది చూడదు. పసి బిడ్డ వలె నమ్మితేనే దేవుని రాజ్య ప్రవేశం ఉందన్నాడు. ఈ పసిబిడ్డ వలె నా రాజ్యం అని అంగీకరించని వాడు దానిలో ప్రవేశించడని చెప్పేశాడు. మానవ జాతి పాప పరిహారార్థమైన నా ప్రాణం పెట్టి తిరిగి లేచానని నమ్మి పసిబిడ్డ వలె విశ్వసించినోడే నా రాజ్యంలో చేరతాడు అన్నాడు.
రెండోది ఏం చెప్పాడు? పసిబిడ్డ వంటి విశ్వాసం. వాడు నమ్మాడు, తెచ్చి ఇచ్చాడు ఫుడ్. తీరా అది ఓపెన్ చేసుకొని తినబెట్టి వీడికి డౌట్ వచ్చింది. అమ్మమ్మ, మనం కాకి కోసం కదా ప్రార్థన చేసాము, ఇదేందే మరి మన కాకి తెచ్చి లేదు కదా, పోలీస్ ఆయన తెచ్చి ఇచ్చాడు కదా, మరి దేవుడి కార్యం అని ఎట్లా అంటావు అన్నాడు. వాడు ఎంత క్లారిటీగా ఉన్నాడు చూడవాడు. ఇప్పుడు ఏం చెప్పాలమ్మా? ఇప్పుడు అప్పటి కాలంలో కాకిని వాడుకున్నాడు, ఇప్పటి కాలంలో ఎవరినైనా వాడుకొని దేవుడు పెట్టాలని ప్రార్థన చేసావు లేరా, అందుకని వచ్చింది అంటే వాడు ఊరుకోడు. అయ్ నువ్వేమన్నావు, కాకి వచ్చి తెచ్చిద్దాను. ఇప్పుడు వాడికి ఏం చెప్పాలి? అందుకని మళ్ళీ ఒక మాట చెప్పింది ఏంటంటే, కాకి ఒరేయ్ పోలీస్ ఆయన ఏం డ్రెస్ వేసుకున్నాడు రా అంది. కాకి డ్రెస్సు. అదిరా ఏసయ్య మన ఆకలి తీర్చడానికి కాకిని వాడుకుంటాడు, కాకిని కూడా వాడుకుంటాడు నాయన అంది. అది కాకే, ఇది కూడా కాకే. ఓకే ఇప్పుడు తినవే అన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. పిల్లలు ఇక్కడ ఈ చిన్నది కూడా అందరూ అందరూ కలిసి ప్రార్థన చేస్తుంటే ఏమో లేచుంది, నిద్రపోలేదు, అలాగని ప్రార్థనలో కూడా లేదు. ఆ చిన్నదన్నావు, ఎంతమంది ప్రార్థన చేస్తుంటే ఇంకా నేను చేసేది ఏంది? వీరు ప్రార్థన చేస్తున్నారు, ఆకాశమందు ప్రభు ఆలకిస్తున్నాడు, బంధకాల్లో పేతురు ఉన్నాడు, ఈ ప్రార్థన ప్రభు దగ్గరికి వెళ్తుంది, ప్రభు అక్కడ కార్యం చేస్తాడు, పేతురు బయటకు వస్తాడు, వచ్చినప్పుడు నేను తలుపు తీయాలి, I'm ready. ఇప్పుడు చెప్పండి, ఎవరి విశ్వాసం గొప్పది? ఇందాక చెప్పిన చిన్నోడిదా వాళ్ళ అమ్మమ్మదా? ప్రార్థన అమ్మమ్మ చేస్తుంటే తలుపు ఎవడు తీశాడు? అంటే విశ్వాసాన్ని ఎవడు ప్రయోగించాడు? ఎవరి విశ్వాసాన్ని బట్టి కార్యం జరిగింది? ఖచ్చితంగా ఇక్కడ ఇంతమంది కలిసి ప్రార్థన చేస్తున్నారు, ఇంతమంది కలిసి ఏమన్నారు? పేతురు వచ్చాడని చెబుతుంటే ఏమన్నారు ఈ అమ్మాయిని? ఏయ్ పిచ్చిదానా అన్నారు. నర్మయ్ పేతురు వచ్చాడంట. పేతురు ఎట్టొస్తాడు? పేతురు మరి ఎట్టొస్తాడని చేసే ప్రార్థన. కానీ విచిత్రం చెప్పనా, ఈ ఒక్క చిన్నది కూడా వాళ్ళతో పాటు కూర్చున్నట్టయితే పేతురు బయటకు వచ్చేవాడు కాదు. ఈ ఒక్క చిన్నది కూడా వాళ్ళతో పాటు కూర్చొని వారి వలనే ఉన్నట్లయితే పేతురు ఖచ్చితంగా బయటకు వచ్చేవాడు కాదు. యాకోబు తర్వాత పేతురు కూడా అయిపోయేవాడు. అంతమంది కలిసి ప్రార్థించిన వాళ్ళది కాదు ఇక్కడ విశ్వాసం. వారి ప్రార్థన విని ప్రభు జవాబిస్తాడని కాచుకొని నమ్మి ఆయన ఎప్పుడొచ్చి తలుపు దడతాన్ని ఎదురు చూస్తా నిలిచింది చూడు, ఆ చిన్నదాంది విశ్వాసం.
దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.